హాయ్ అండి అందరికీ నమస్తే ఎగ్ మసాలా పప్పు ఎలా చేయాలో చూద్దామండి రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుందండి ఈ పప్పు ఒకసారి ట్రై చేయండి ఎలా వచ్చిందో మీరు చెప్తారు స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాము ఈ పప్పులోకి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది చాలా బాగుంటుందండి పప్పు ఒక కప్పు కట్ చేసిన ఉల్లిపాయలు క్వాంటిటీ ఒక మూడు అటుకోండి మనం కర్రీ ఎంత వండుకుంటే దాన్ని బట్టి మనం వేసుకోవాలి నేను మ్యాక్సిమమ్ చెప్తున్నాను క్వాంటి క్వాంటిటీ ఈ విధంగా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించి మనం ఇందులోకి ఓన్లీ వెల్లుల్లి వెయ్యాలి పప్పులోకి వెల్లుల్లి బాగుంటుందండి హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుందాము పెసరిపప్పు అండి ఇది ఒక కప్పు ఈ పప్పును మనం ఆయిల్లో వేయించాలండి ఆయిల్లో వేయిస్తేనే ఈ పప్పు అనేది మెత్తగా అవదు కొంచెం పొడి పొడిగా ఉంటేనే ఈ పప్పు చాలా టేస్టీగా ఉంటుందండి ఒక టేబుల్ స్పూన్ కారం వేసాను ఇష్టం అండి తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు ఎక్కువ వేసుకోవచ్చు వన్ టీ స్పూన్ సాల్ట్ వేసాను మ్యాక్సిమం మనకు సరిపోయేంత వేసుకోవాలి వన్ టేస్ట్ని బట్టి వన్ గ్లాస్ వాటర్ తీసుకోవాలండి కొంచెం లైట్గా గ్రేవీ రావాలి కర్రీ మనకు అవసరాన్ని బట్టి వాటర్ తీసుకోవాలి ఇందులోకి మనము ఒక సిక్స్ ఎగ్స్ తీసుకుందాము ఉడకబెట్టినవి కొంచెం కట్ చేసి వేస్తే ఎగ్ అనేది చాలా టేస్టీగా వస్తు ఉంటుందండి నా మాత్రం నాకు మాత్రం ఫేవరెట్ అండి ఈ పప్పు కంపల్సరీ వన్ వీక్ ఒకసారి చేస్తాను ఈ పప్పు మా అమ్మ దగ్గర నుండి నేర్చుకున్నానండి నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా మా మమ్మీని ఇదే పప్పు చేయమంటానండి మా అమ్మను చాలా బాగుంటుందండి ఈ పప్పు మసాలా పప్పే చేయమంటాను నాకు ఇష్టం అండి ఈ పప్పు మీకు ఎలా నచ్చుతుందో నచ్చలేదో అనేది నా కామెంట్ బాక్స్లో కంపల్సరీ తెలపండి పర్వాలేదు నచ్చిన నచ్చకుండా కంపల్సరీ నాకు కామెంట్ బాక్స్లో తెలపగలరు నాకు మాత్రం ఫేవరెట్ పప్పు కొంచెం వన్ టీ స్పూన్ కొబ్బరి పొడి వేసుకుందాము కొబ్బరి పొడితో టేస్ట్ అనేది కూడా బాగుంటుంది కొంచెం గరం మసాలా మరీ ఎక్కువ వేయద్దు అండి లైట్గా కొంచెం వేసుకుంటే బాగుంటుంది అర టీ స్పూన్ ధనియా పౌడర్ ఈ రెసిపీ ఎలా ఉంది అనేది నాకు కంపల్సరీ తెలుపగలరు నా వీడియోలు చాలా ఉన్నాయండి చూడండి కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి నచ్చితే ఒక లైక్ చేయండి మ్యాక్సిమం పప్పు వచ్చేసిందండి ఈ విధంగా రావాలి కొంచెం గ్రేవీ గ్రేవీగానే వస్తే బాగుంటుంది మరీ టైట్గా అయినా బాగుండదండి ఈ విధంగానే ఉండాలి పప్పు చాలా బాగుంటుందండి ఒత్తిమీర వేసి స్టవ్ కట్టేసుకుందాము ఎలా వచ్చిందో ఈ రెసిపీ నాకు కామెంట్ బాక్స్లో తెలుపగలరు నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి బాయ్